రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
My name is MVN Kasyap, my life coach.
<laughs>
Very good energy brother.
Thank you.
ఎందుకంటే ఆ ప్రీవియస్ వీడియోస్ కానీ అవి కానీ చూస్తూ ఉంటే ఫీలింగ్ వెరీ హ్యాపీ. ఎందుకంటే ఆ ఎనర్జీ నాకు కూడా ట్రాన్స్ఫార్మ్ అయితే చూడాలి చేయాలని నాకు ఉంటుంది. ఇవాళ చాలామంది మీ వీడియోస్ ఆ విధంగా ఇంపాక్ట్ క్రియేట్ చేస్తున్నాయి, అలా బాడీలో ఇంజెక్ట్ అవుతున్నట్టు అవుతున్నాయి అనమాట మైండ్లోకి. మీరు తీసుకున్నటువంటి ఎగ్జాంపుల్స్ కానివ్వండి, కంటెంట్ కానివ్వండి. సో ఈ వీడియోలో కాన్సెప్ట్ వైజ్ కనుక వస్తే లైఫ్లో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క ఫార్ములా యూజ్ చేస్తారు. అంటే కొంతమంది హార్డ్ వర్క్ చేస్తారు, కొంతమంది స్మార్ట్ వర్క్ చేస్తారు, కొంతమంది బిజినెస్ చేసేటప్పుడు త్రూ మనీ ఎక్కువ వెళ్తూ ఉంటారు. దేని ఫ్లో దానికే ఉంటుంది, దేని స్ట్రాటజీ దానికే ఉంటుంది. బట్ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని అంటే ఒక ఫార్ములాను ఖచ్చితంగా చూస్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. ఆ ఫార్ములా ఏ విధంగా ఉంటుంది, దాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి, అండ్ బిజినెస్ అయినా సరే లైఫ్ అయినా సరే సక్సెస్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా ఏ ఫార్ములా ఫాలో అయితే లైఫ్లో సక్సెస్ అవుతారంటారు?
సక్సెస్ లీవ్స్ క్లూజ్ అని ఒక సెంటెన్స్ ఉందండి సైన్స్లో. సక్సెస్ లీవ్స్ క్లూజ్ అంటే ఒకటి మనం సక్సెస్ఫుల్గా చేస్తే అది జస్ట్ అయిపోలే, దాంట్లో కొన్ని క్లూస్ ఉంటాయి అని దీని అర్థం. I give you an example. Metal puzzles చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, రైట్? ఇవి ఉన్నాయి. మీ జాబ్ ఏంటంటే I give you maybe ten fifteen seconds video video time పట్ టైం మైండ్లో పెట్టుకొని మీ జాబ్ ఏంటంటే వీటిని విడదీయాలి, రైట్?
seconds.
అండ్ మళ్ళీ కలిపేయాలి.
Okay,
That's what is your job. Would you like to try? Yeah. దాన్ని దాన్ని విడదీయటం మీ పని, కలపటం మీ పని. Maybe ten fifteen seconds you have.
ఇదా బ్రో, మీరు టెన్ సెకండ్స్ అని అన్నారు. ఇది చూడడానికి దీన్ని ఎలా తీయాలనే దానికి, ఎందుకంటే ఫిజికల్గా ఏదైనా చేసినా కూడా టెన్ సెకండ్స్లో అవుతుంది నాకు తెలిసి. సో మీరు కౌంట్ చేసినా కూడా అవుదేమో. ఆ ఫార్ములా ఏదో మీరే చెప్తే బా బాగుంటుందేమో.
<laughs> Ten nine eight.
సగం చూడటం అయిపోయింది. ఓకే, బాండింగ్ ఉంది. ఫిజికల్గా టెన్ సెకండ్స్లో ఏం చేయలేము.
ఏం చేయలేము. యా, నా ఫిజికల్గా టెన్ సెకండ్స్లో ఏం చేయలేము.
Now it took hardly two seconds, right?
wow. <laughs>
Now it will take less time to put it back also. అయితే నేనేమంటున్నా అంటే, నాకు స్ట్రాటజీ తెలిసిందా, ఫార్ములా తెలిసిందా, బిజినెస్ ఎలా ముందుకు తీసుకోపోవాలా, లేకపోతే ఏ విషయంలో అయినా సక్సెస్ ఎలా అవ్వాలో నాకు ఫార్ములా తెలిసిందా, అసలు టైం ఎక్కువసేపు పట్టదు, రైట్?
అవును
అయితే సక్సెస్ లీవ్స్ క్లూజ్ అని నేను చెప్పా కదా, దీన్ని నేను బెంగళూరులో ఉన్నప్పుడు ఒకసారి నేను మా మేనల్లుడు షాపింగ్కి వెళ్తే కొనుక్కున్నాం.
అవును.
ఓకే, ఆ రోజు శివరాత్రి, రాత్రంతా జాగారం చేయాలి, టైంపాస్ ఉంటుందని ఇది కొనుక్కున్నాం. ఓ గంటన్నరో రెండు గంటరో ఇద్దరం జుట్లు జుట్లు పీక్కున్నాం, ఇది రాలా, పీకాం లాగాం, అసలు ఎంత చేసినా రాలా. ఉన్నట్టుండి ఓపెన్ అయింది. ఓపెన్ అవ్వగానే అంతసేపు కష్టపడ్డాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. వావ్, సక్సెస్ సక్సెస్ వచ్చింది వచ్చింది వచ్చింది. తర్వాత ట్రై చేస్తే మళ్ళీ రాలా, మళ్ళీ ఏదో చేసాం మళ్ళీ వచ్చింది. కానీ ఏం చేసామో ఎగ్జాక్ట్గా తెలియదు. ఈ ఒకసారి చేసేటప్పుడు ఏం చేసామంటే ఎగ్జాక్ట్గా ఏ ఏ యాంగిల్లో తిప్పితే వస్తుంది అనేది గమనించాం, అంతే. ఆ ప్రొసీజర్ని ఒకసారి గమనించాం. నా మీరు ఎప్పుడు అడిగినా ఆ ప్రొసీజర్ ఏంటి అనేది నాకు తెలుసు, within milli seconds it's easy.
అవును
అయితే సక్సెస్ అయిన వాళ్ళు లేదా వేరే వాళ్ళు ఏమన్నా బిజినెస్లో సక్సెస్ అయితే దాంట్లో క్లూజ్ ఉంటాయండి. ఆ క్లూజ్ మనం గమనించాం.
అవును
నేను ఒక నేను ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఫిట్నెస్ కోచ్ నాకు ఒక ఆయన ఫోన్ చేశారు. ఓకే, ఫోన్లో యంగ్స్టర్. ఈ సెడ్, కశ్యప్, ఫిట్నెస్కి సంబంధించిన దాంట్లో you ask me anything, I created lot of results, people trust me, నాకు చాలా బిజినెస్ ఉండేది, బట్ నాకు ఇప్పుడు ఇంట్లో ఏదో అయ్యింది, దానివల్ల నా బిజినెస్ పోయింది. ఓకే, నేనేమన్నా అంటే సక్సెస్ లీవ్స్ క్లూస్. ఇప్పుడు ఆ అబ్బాయి ఏమంటున్నాడంటే, కశ్యప్ నాకు ఎక్స్పీరియన్స్ లేదు, నేను యంగ్స్టర్. మరి ఇదే ఎక్స్పీరియన్స్ లేకుండా ఇదే యంగ్స్టర్ని అంతకుముందు వందల మంది ఎట్ట నమ్మారు?
అవును
అంతకుముందు వందల మంది నమ్మటానికి కారణం ఏంటి అని అడిగితే ఆ అబ్బాయి కొంచెం సేపు ఆలోచించి ఏం చెప్పాడంటే, నేను మాట్లాడేటప్పుడు నా మాటలో కాన్ఫిడెన్స్ ఉంది, క్లూ. ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ లేదు.
అవును
ఇప్పుడు ఆ పిల్లగాడు అదే మళ్ళీ కాన్ఫిడెంట్గా మళ్ళీ చేస్తే మళ్ళీ బిజినెస్ వస్తుందా రాదా?
డెఫినెట్గా.
డెఫినెట్గా వస్తుంది. That's what I'm trying to tell you. Success formula is very simple. మూడు ఎస్లు అండి. నెంబర్ వన్, కంపెనీస్లో they look for strategy. ఇప్పుడు ఇది ఉంది, ఇది సక్సెస్ఫుల్గా తీయాలంటే దీని స్ట్రాటజీ ఏంటి కావాలి, నో డౌట్ కావాలి. స్ట్రాటజీ చాలా చాలా ఇంపార్టెంట్. కానీ నేనేమంటున్నా అంటే స్ట్రాటజీ కంటే second one is more important, which is state of mind.
ఎస్.
నేను ఇప్పుడు నాకు స్ట్రాటజీ ఉంది, ఓకే, నేను తీస్తున్నా, కానీ నేను కరెక్ట్ స్టేట్ ఆఫ్ మైండ్లో లేను. నువ్వు గుంజుతున్నా, లాగుతున్నా, చికాకు పుడుతుంది. <laughs> యూట్యూబ్లో స్ట్రాటజీ చూశాను, నా స్ట్రాటజీ ఉంది కానీ రావట్లేదు. ఇంకా you're getting mentally I'm getting disturbed, irritated, getting angry. State కరెక్ట్గా లేదా స్ట్రాటజీ ఉన్న పనికి రాదు.
అవును
You're getting. So బిజినెస్లో నెంబర్ వన్ స్ట్రాటజీ కావాలి, కానీ స్ట్రాటజీ ఉన్నా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే కరెక్ట్ స్టేట్ ఆఫ్ మైండ్లో జనాలు ఉండాలి. ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారు?
అవును.
ఏదైనా సక్సెస్ఫుల్ కాకపోవటానికి నా దృష్టిలో only five percent problem with strategy, ninety five percent is state of mind.
State of mind.
Okay, now third third S. ఈ రెండు ఎస్లు కాబట్టి దీనికి నేను ఇంకో ఎస్తోనే పేరు పెట్టా, that is story. Story అంటే ఏంటంటే నా బిలీఫ్ సిస్టమ్స్, నా Belief systems అవి ఎలా ఉన్నాయి.
Belief.
To give you an example, sales అనుకుందాం. ఓకే, నా దగ్గర ఒక ప్రోడక్ట్ ఉంది, ప్రోడక్ట్ అమ్ అమ్మటానికి నా దగ్గర స్ట్రాటజీ ఉంది. ఓకే, నా దగ్గర లేకపోయినా నా కంపెనీ వాళ్ళు నాకు ఇస్తారుగా,
అవును.
రైట్? నా అది ఇంప్లిమెంట్ చేయాలంటే ఫస్ట్ నేను స్టేట్ ఆఫ్ మైండ్ కరెక్ట్గా ఉండాలి. నా నేను ఇంప్లిమెంట్ చేయడానికి వెళ్ళా, sales is highly rejection area, right? నా మీరు నన్ను రిజెక్ట్ చేశారు, నేను ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో నేను బిజినెస్ చేస్తున్నా, అయ్యో రిజెక్స్ రిజెక్షన్ అయింది, నా కాన్ఫిడెన్స్ తగ్గింది, డిమోటివేట్ అయిపోయా. ఈ స్టేట్ ఆఫ్ మైండ్లో నేను మళ్ళీ సేల్ చేయడానికి పోయా, సేల్ చేయగలుగుతానా? No chance, right?
No chance.
So strategy, state of mind. నా తర్వాత స్టోరీ ఏంటంటే నా బిలీఫ్స్. ఈ product costly, how can I sell? ఈ ప్రోడక్ట్ జనాలు కొనరు ఎందుకంటే దీని కాస్ట్ ఎక్కువ, నా లిమిటింగ్ బిలీఫ్.
అవును
నేను రీసెంట్గా చేసిన ఒక సేల్స్ ప్రోగ్రాంలో వాళ్ళ దగ్గర ఒక ప్రోడక్ట్ ఉందండి, that's a premium product. Company వాళ్ళు ఏమంటారంటే అది చాలా ప్రీమియం ప్రోడక్ట్. ప్రీమియం ప్రోడక్ట్ అయితే కాస్ట్ పెరుగుతుందిగా.
అవును.
సేల్స్ టీమ్ ఏమంటుందంటే కాస్ట్ ఉంది సార్ ప్రోడక్ట్, కస్టమర్లకు నచ్చదు. మీకెట్లా తెలుసు నచ్చదని? వాళ్ళ మైండ్లో ఉన్న లిమిటింగ్ బిలీఫ్ ఏంటంటే జనాలు కొనాలంటే ప్రైస్ తక్కువ ఉండాలి. ఆ లిమిటింగ్ బిలీఫే మన మైండ్లో ఉన్న స్టోరీ అంటే. మన బిజినెస్ గురించి, మన గురించి, మన మన మైండ్లో ఏ స్టోరీ రన్ అవుతుంది. This story can give you misery or can lead to mystery, <laughs> depends upon the story you have in your head. So in short, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే success formula is quite simple. Number one is strategy, right? Strategy has importance, it has limited, but but strategy is important. Strategy ఉండాలి, స్ట్రాటజీ ఉంటే సరిపోదు, స్ట్రాటజీతో పాటు ఆ స్ట్రాటజీని ఇంప్లిమెంట్ చేసే ఏ స్టేట్ ఆఫ్ మైండ్లో నేను చేస్తున్నా అది ఉండాలి.
State of
Number two. Number three, ఈ రెండు ఉన్నాయి కానీ నాకు బిలీఫ్ లేదు.
ఆర్ నాలో లిమిటింగ్ బిలీఫ్స్ ఉన్నాయి. ఈ మూడు కలిసినయ్యా, ఈ రెండు కలిసినయ్యా అట్లీస్ట్ ఇది బయట కొనుక్కోవచ్చు సార్, దీని పెద్ద సమస్య కాదు, ఇది ఎట్లయినా వస్తుంది. కానీ ఈ రెండు ఉన్నాయా, they go long way. Number one. Number two, as I said, దీన్ని తీయటానికి ఏదైతే ఒక ప్రొసీజర్ ఉందో, మీరు ఏ పని సక్సెస్ఫుల్గా ఇప్పటి వరకు చేసినా, అది ఏదైనా కానివ్వండి, చిన్నదా పెద్దదా, ఒక్కసారి ఆలోచించండి. థాట్ ప్రాసెస్లో మీరు ఏం ఫాలో అయ్యారు, బయట స్ట్రాటజీలో కాదు, మీ ఆలోచన విధానం ఎలా ఉందప్పుడు అదే ఆలోచన విధానం రెప్లికేట్ చేసి ఇంకో దాన్ని మీద చేయండి, అదే రిజల్ట్ వస్తుంది. Success leaves clues. Find out the clues.
Thank you so much Kashyap garu.
Thank you.